హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravitha diaries. ఈరోజు వచ్చేసి నేను ఒక స్వీట్ చేశానండి, సేమియా కేసరి అనమాట. చాలా ఈజీగా అయ్యే స్వీటే సేమియా కేసరి. ఇంట్లో ఇంట్లో అందరూ తొందరగా చేసుకోవచ్చు, ఎవరైనా చుట్టాలు వచ్చినా అండ్ మీ పిల్లలకి స్నాక్స్ కాసి ఈవినింగ్ పూట ఏమైనా స్వీట్ తొందరగా అరగంటలో అయ్యే రెసిపీ వచ్చి సేమియా కేసరి అనమాట. సో ముందుగా నేనైతే ఒక ఇంకా ఒకటి తీసుకున్నాను అనమాట. అంటే మూకుడులాగా చిన్న మీ మూకుడు తీసుకున్నాను. మూకుడులో ఒక నెయ్యి వేసుకోండి, ఒక మూడు నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకుని దానిలో బాదం పప్పులు అండ్ జీడిపప్పులు అండ్ కిస్మిస్లు ఉంటే దానిలో వేపుకోండి అనమాట. అంటే గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలన్నమాట. ఓన్లీ నెయ్యి నెయ్యితో వేసి వేపుకోండి, చాలా టే టేస్ట్గా వచ్చింది అసలు స్వీట్ అనేది. అండ్ అలాగే ఇలా వేపుకున్నాక మీరు ఒక అండ్ గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకో వేపుకోండి. చూడండి, లైట్ మీరు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలన్నమాట. ఇవ ఇవి వచ్చి హైలో పెట్టకండి, మాడిపోతాయి మళ్ళీ. చూస్తున్నారా స్వీట్ అయితే చూడండి, ఇప్పుడు కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేసింది. ఇంకా నేనైతే అయిపోయింది. కొంచెం పక్కన వేరే దీనిలో ఒక బౌల్లో పెట్టేసుకోవడమే తీసుకొని. మేమైతే నెయ్యి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటామండి, బయట బయట నుంచి అసలు కొనుక్కోము నెయ్యి అనేది. చాలామంది వరకు ఎక్కువ బయటదే తీసుకుంటారు, మేమైతే బయటదైతే తీసుకోము. మా అమ్మ అయితే చేసేస్తారు ఇంట్లోనే నెయ్యి అయితే ప్రిపేర్. మాకు స్టా నెయ్యి రెండు డబ్బాలైనా పెట్టిస్తారు మా అమ్మ అయితే. మేమైతే నెయ్యి బాగా తింటాము. అండ్ అలాగే చూసారా, ఒక బౌల్లో నేను బౌల్లో సేమియాలు తీసుకున్నామంట. ఒక కప్పుడు సేమియాలు తీసుకుని దానిలో మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఇందాక నేను ఇట్లా పక్క తీసుకున్నాను, ఆ నెయ్యి దానిలోనే మనం నెయ్యి మూకుట్లోనే మనం ఈ సేమియాలని వేపుకోవాలన్నమాట. ఇది కూడా గోల్డ్ కలర్ వచ్చేదాకా, లైట్ గోల్డ్ కలర్ వచ్చేదాకా మీరు వేపుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని, ఎక్కువ హైలో అయితే పెట్టుకోవద్దు. లో ఫ్లేమ్లో పెట్టుకుని మీరన్న గోల్డ్ కలర్ వచ్చేదాకా మీరు వేపండి. చూస్తున్నారా, మీరు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. చాలా ఈజీగా అయ్యే స్వీటే ఇదనమాట. ఇంట్లో అయితే తొందరగా చేసుకోవచ్చు, మనం పిల్లల కోసం చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారా, ఇలా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఇలా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకోండి మీరైతే. నేను అది అలాగే వేపుకున్నాను. నేను నేను ఎక్కువ సార్లు చేసేదే ఈ స్వీట్ అనమాట. నాకు హాలిడే వస్తే చాలు, నేను ఎక్కువ ఇంట్లో కూడా నెయ్యి ఉంటుంది కదా, నేను సో ఎక్కువ ప్రిపేర్ చేసే స్వీట్ నేను ఇదే అనమాట. ఇది గోల్డ్ కలర్ వచ్చినాక మనం ముందుగా మనకు ఒక కప్పు సేమియాలు తీసుకున్నాం కదా, రెండు కప్పుల నీళ్ళు మనం మరగబెట్టుకోవాలన్నమాట పక్కన వేరే పొయ్యిలో. అలాగే నేను పెట్టేశాను. ఆ నీళ్ళు మర మర మరగాలన్నమాట. కొంచెం బుడగలు చిన్న చిన్న బుడగలు దాకా వస్తాయి కదా, మరిగేదాకా ఉంచుకోవాలి. ఆ మరిగిన నీళ్ళని మనం దీనిలో ఇంక మనం ఏమైతే మనం పెట్టుకున్నామో వేయించుకున్నామో గోల్డ్ కలర్లో సేమియాలో దానిలో పోసేసుకోవాలన్నమాట. సో దాని ఈ లై లో ఫ్లేమ్లో పెట్టుకుని పొయ్యి అనేది ఇది వచ్చేసి అంటే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుంటే నీళ్ళు అనేది ఎగురుతూ ఉంటాయి అన్నమాట. సో ఇంకా ఒక ఒక పావుగంట పెట్టేసుకోండి. సో ఈ నీళ్ళు అయితే చూసారా ఎగిరిపోయినాయి. నేనైతే కొంచెం కలర్ అయితే యాడ్ చేశాను. మీరే మీ ఇష్టం ఆప్షన్ అది, కలర్ వేసుకుంటారా వేసుకోరా అది మీ మీ ఆప్షన్ అనమాట. నేనైతే లైట్గా కలర్ వేసాను అంతే. అంటే దీనికి వచ్చేసి కొంచెం లైట్ లైట్ కలర్ వేస్తే కొంచెం భోజనాల్లో తిన్నట్లాగా కొంచెం ఆ స్వీట్ కూడా బాగుండిద్ది. మీరు ఎక్కువ ఎంత నెయ్యి వేసుకుంటే టేస్ట్ కూడా అంత బాగుండిద్ది. అలాగే నేను ఇప్పుడు చూపిస్తున్న పంచదార ఒక కప్పు, ఒక కప్పుకి ఒక కప్పు లేకపోతే కప్పు కొంచెం సగం వేసుకున్నా చాలు. మీరు ఎంత స్వీట్ తింటారో అంత బట్టి వేసుకుంటే సరిపోతుందండి. నేనైతే కప్పు వేసాను పంచదార కూడా. సో నీళ్ళట ఎగిరిపోయినాయి కదా, పంచదార కూడా వచ్చి పంచదార పాకం కూడా కొంచెం ఎగిరిపోవాలి. ఎట్లాగో మళ్ళీ పాకం వచ్చేది అని అది కూడా ఎగిరిపోవాలి. అసలు ఎక్కువ నీళ్ళు అనేది పోసుకోకండి, జావ జావగా ఉండిద్ది. మీరు మీకు సరిపడా ఒకటో ఒక కప్పు వేసుకున్నారంటే రెండు కప్పులు నీళ్ళు అయితే మరగబెట్టుకోండి, ఎక్కువైతే పోసుకోకండి. చూసారా ఆ లాస్ట్కి కొంచెం పాకం కొంచెం ఉంది, అది కూడా ఎగిరిపోయిద్ది. చూడండి టేస్ట్ టేస్ట్గా కనిపిస్తుంది కదా. నాకైతే నేను ఎప్పుడు చేస్తాను, నాకు అలవాటు అనమాట ఈ స్వీట్ అయితే. నేను ఎక్కువ చేసే స్వీట్ ఇది. బాగా మా అమ్మ వాళ్ళు కూడా బాగా తింటారు, మా నాన్నగారు కూడా తింటారు. చూస్తున్నారా ఎలా ఉందో స్వీట్, భలే పొడి పొడి. ఇంకొంచెం అయితే అయిపోద్ది అనమాట. సో మనం ఇందాకైతే చెప్పాను కదా నేను నెయ్యి నెయ్యి డబ్బా చూస్తున్నారా, నెయ్యి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోండి ఇప్పుడు లాస్ట్లో. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది అనమాట. అసలు మామూలుగా ఉండదు టేస్ట్ అయితే. మనం భోజనాల్లో తింటాం స్వీట్ అలా ఉంటుంది అనమాట. మనం నెయ్యి కానీ మనం పర్ఫెక్ట్గా చేసుకునే విధానం ఉంటే చాలా టేస్ట్ వచ్చిద్ది. నెయ్యి మీరు మ్యాక్సిమం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాకి ట్రై చేయండి అండి. బయట మనం చెప్పలేం కదా ఎంతమంది ఎన్నెన్ని కల్తీలు ఉన్నాయి కదా, చూస్తున్నాం మనం అన్నీ. మేమైతే ఎక్కువ అసలు నెయ్యి అనేది మేము ఇంట్లోనే చేసుకుంటాం, బయట నుంచి అస్సలు తీసుకురాం మేమైతే. మా ఇంట్లో అయినా మా మా రిలేటివ్స్లో ఇద్దరు చాలామంది వరకు ఇంట్లోనే చేసుకుంటారు. మ్యాక్సిమం ఎక్కడో బయట తెచ్చుకుంటారు. మేమైతే అసలు బయట తెచ్చుకుని మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో ట్రై చేసుకుంటాకి. ఆ వీడియో కూడా నేను పెడతాను ఎలా చేయాలి ఏంటి అనేది. అండ్ నెక్స్ట్ వచ్చి చూస్తున్నారు కదా, ఇప్పుడు అలా వేసుకున్నాక ఒకసారి అలా కలిపేసుకోండి.
నెయ్యి డబ్బా అనమాట ఇది అనమాట. మీకు నెయ్యి చేసిన నెయ్యి డబ్బా ఇది. ఇలాంటివి మా అమ్మ రెండు చేసి పెడతారు ఫ్రిడ్జ్లో. లాస్ట్కి మనం వేసుకున్నాం కదా అవి అవి వేసుకున్నాం కదా అవి నేను నేను వేసేసాను. బాదం పప్పులు అవన్నీ వేసేసాను అనమాట. సో మన వీడియో ఎలా ఉందో మరి లైక్ చేసేయండి అండ్ కామెంట్ చేసేయండి, చెప్పండి. మరి నా రెసిపీ నా రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి ఇంట్లో. మరి please subscribe and like and share please. Thank you so much. Next వీడియోలో కలుసుకుందాం. Bye bye, thank you.